ధర్మ సంస్థాపకుడు, ఇతర మతాలతో ప్రేమగా ఉండాలని పలికిన జయేంద్ర సరస్వతి గారు చనిపోతే ఒక మూల అలా చూపించారు. ఏమండి ఏమండి, మా ఊరికి మొన్న ఒక ముస్లింల పెద్దలు వచ్చారు. వాళ్ళు చెప్పే బోధనలు వింటుంటే పరవశించిపోయినాం. మానవుడు ఎట్లా బతకాలో అతను ఉర్దూలో చెప్తుంటే పక్కన తర్జుమా చేసి చెప్తుంటే పులకరించిపోయినాం. ఒక స్వామి వచ్చాడు. ఒక స్వామి వచ్చిన రోజున హిందువులు 10 మంది వచ్చారు. ఏం పనులు మీకు? ఏమి పనులున్నాయి? అన్ని వదులుకోవాలి, రావాలి, ధర్మాన్ని నడవాలి. చెప్పడానికి మహోన్నతులు వచ్చారని చేసేది తెలియాలి. అది తెలియాలి అంటే అమ్మాయి నీ మీద ఆధారపడింది. మీలో ఒక్కడికన్నా భగవద్గీత మొత్తం వచ్చా? ఒకరికన్నా ఖురాన్ మొత్తం వచ్చా? ఒక్కరికన్నా బైబిల్ మొత్తం వచ్చా? కనీసం 10 పద్యాలన్నా చెప్పాలి. ఘంటసాల గారిని చూడండి, నేను భగవద్గీత పాడిన మరుక్షణమే పాటలకు పాడనన్నాడు. ఓహో అట్లనా అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆసుపత్రిలోనే ఆయన చేత పాడించి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆసుపత్రిలో భగవద్గీత పాడి ఆసుపత్రిలోనే కన్ను మూశాడు ఘంటసాల గారు. ఏమనుకున్నారు? బిడ్డలకు భగవద్గీతలో 2 వాక్యాలు నేర్పించండి, ఖురాన్లో 2 వాక్యాలు నేర్పించండి, బైబిల్లో 2 వాక్యాలు నేర్పించండి. అసలు వీళ్ళు పిల్లలకు క్యారేజ్ పంపిస్తూ ఒరేయ్ నువ్వే తినరా పక్కనోడికి పెట్టొద్దని చెప్తున్నారు సార్. అమ్మో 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 అమ్మా, ఎంత పొరపాటు చేస్తున్నావు అమ్మా. నీ బిడ్డకు 2 పెడుతూ ఇంకో స్నేహితులు కూడా 2 అని పెట్టి 4 అని పెట్టమ్మా, 4 అని చెప్పమ్మా. ఇంకోళ్ళకు పెట్టొద్దురా నువ్వే తినరా అని చెప్తే రేపు వాడికి ఎవరు పెట్టరమ్మా. తెలియక జరుగుతుంది మోసం. కనుక ఈ పండగ సందర్భమున మీరందరూ మీ గుండెల మీద చెయ్యి వేసుకొని ఇటువంటి మహనీయుడి యొక్క ఈ నియోజకవర్గ నామినేషను బిడ్డ నీకోసం ప్రాణాలే ఇస్తారు డొనేషన్. మీలాంటి బిడ్డలు చూసి గర్విస్తుంది నా నేషను. ఇదేదో అనుకోవద్దు ఎమోషను. రేపు రాబోయేది ప్రజలకు ఎగ్జామినేషను, జాగ్రత్తగా తీసుకో ప్రిపరేషను. ప్రజలు ఇస్తారు కోఆపరేషను, సక్సెస్ అవుతుంది నీ ఆపరేషను. నువ్వెట్టా సృష్టిస్తావా సెన్సేషను, అది చెప్పడానికి వచ్చాను ఈ లొకేషను. ఏదో అనుకోకండి మాటల అట్రాక్షను, జనాలు తప్పుతున్నారు అట్రాక్షను. నా మీద చూపిస్తే ఎలా రియాక్షను, నాకు కావాల్సింది మీ చెప్పట్లు శాంక్షను. బాబు లేమ్మా, పెద్ద ఆయన వచ్చాడు, నువ్వు కూర్చుంటాడు. లేదు రాలే సార్, మాకు తెలుసులేవాయా. ఒరే చెప్పిన వాడెవడు, ఆయన వయసు ఎంత, ఆయన చెప్పంగానే వెంటనే ఆచరించాలి. ఈ రోజు ఐవార్లందరూ ఎందుకు బయోమెట్రిక్లు బొట్టనేలు వేస్తున్నారు? ఆ రోజు ఐవారు ద్రోణాచార్యుడు అన్యాయంగా ఏకలవ్యుడు బొట్టనేలు కొట్టేసిలే, అందుకని ఇప్పుడు ఐవార్లందరూ ఈ బొట్టనేలతో బయోమెట్రిక్ వేస్తున్నారు. అందరికీ ఇప్పుడు బయోమెట్రిక్లు వచ్చాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.